నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో నాగుల పంచమి 2025 సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది, నాగదేవతకు పుట్టలో పాలు ఏ సమయంలో పోయాలి, నాగదేవతకు పూజ ఎలా చేయాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే పంచమిని నాగుల పంచమిగా హిందువులు జరుపుకుంటారు. స్కంద పురాణంలో నాగుల పంచమి విశిష్టతను సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణంలో చెప్పబడింది. ఈ నాగపంచమి రోజున నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారాన్ని తీసుకుంటారు. నాగుల పంచమి రోజు నాగపూజ చేస్తే విషబాధలు ఉండవు అని నమ్ముతారు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవు. సంతానం లేని దంపతులకు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, కాలసర్పదోషాలు నాగదోషాలు తొలగిపోతాయి. సాక్షాత్తు పరమశివుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించవలసిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణంలో చెప్పబడింది. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుడిని పూజించడం హిందువుల ఆచారం. నాగపంచమి రోజు నాగప్రతిమకు పంచామృతాన్ని సంపెంగ గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసంను నివేదిస్తారు. నాగపంచమి రోజున శ్రీకాళహస్తునికి అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహుకేతు సర్పదోషాలు తొలగిపోతాయి అని చెబుతూ ఉంటారు. నాగుల పంచమి రోజున అనంత పద్మనాభ స్వామి వారికి అభిషేకము చేయించి అలంకరణ చేసిన వారికి బాధలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు పోతాయి అని నమ్మకం. యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయ మదనం చేసిన రోజునే నాగపంచమి అని అంటారు. నాగపంచమి రోజున పుట్టకు పూజ చేసి పాలు పోస్తారు. నాగదేవతలకు నీరు, పాలు, పసుపు, కుంకుమ, పువ్వులతో అభిషేకం చేసి పూజ చేస్తారు. ఈ రోజున మట్టి తవ్వడం, చెట్లు నరకడం వంటి పనులు చేయకూడదు. 2025వ సంవత్సరంలో నాగుల పంచమి మంగళవారం 29వ తారీఖు నాడు వచ్చింది. పుట్టలో పాలు పోయడానికి పూజ చేయటానికి శుభ సమయం ఎప్పుడంటే జూలై 29 రోజున ఉదయం 5:41 నుంచి ఉదయం 8:23 లోపల శుభగడియలు అయితే ఉన్నాయి. ఈ లోపల మనం పుట్టలో పాలు పోసి పూజ చేసుకోవడానికి శుభమైన సమయం అని చెప్పబడింది.
నాగపంచమి రోజు పూజ ఎవరైనా చేసుకోవచ్చు. చిన్నవారైనా పెద్దవారైనా పూర్వ సుహాసినీలైనా కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా 5 నెలల లోపు గల గర్భిణీ స్త్రీలు కూడా నాగపూజ చేసుకోవచ్చు అని పండితులు చెబుతూ ఉంటారు.
స్త్రీలకు నెలసరి ఉంటే నాగుల పంచమి రోజు పూజ చేసుకోవచ్చా అంటే ఆ రోజు నాగుల పంచమి నాడు 5 రోజులు గనక అయ్యి ఉంటే తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చు. కాలసర్ప దోషాలు, రాహుకేతు గ్రహ ప్రభావం ఉన్నవారు నాగుల పంచమి రోజు నాగపూజ చేసి వారి యొక్క అనుగ్రహంతో దోషాల నుండి విముక్తిని పొందవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి నాగుల పంచమి నాడు మనమందరం నాగదేవునికి పూజ చేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందుదాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.